హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఛానల్లో మనము సాఫ్ట్గా పెసరట్టు ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. చూస్తున్నారు కదా, నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ పెసలను తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ పెసలకు టీ గ్లాస్ కంటే కొంచెం పెద్ద అయినటువంటి కొంచెం పెద్ద గ్లాసు బియ్యాన్ని తీసుకోవాలి. బాగా కడిగి నైట్ అంతా నానబెడుతున్నాను. నైట్ అంతా నాన నాననవసరం లేకున్నా కూడా ఒక త్రీ ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది. బట్ నేను నైటే నానబెట్టేశాను. బాగా నాన్నట్లయితే సాఫ్ట్గా వస్తుంది పెసరట్టు. బాగా నానినటువంటి పెసలు బియ్యం ఉంది కదా, వాటిలో నుండి నీటిని అంతా వంపేసుకొని అల్లము పచ్చిమిర్చి కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. వీటిని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకున్నట్లయితే సరిపోతుంది. కొంచెం వాటర్గా ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. అందులోకి కొద్దిగా సాల్ట్ వేసి మనము కలియపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన పెనం పెట్టి కొద్దిగా పెనం కాగిన తర్వాత ఆయిల్ వేసుకొని దాని తర్వాత మనము పెసరట్టు వేసుకొని రెండు సైడ్లా కాల్చుకొని మనము ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని తింటే సాఫ్ట్గా ఉండే పెసరట్టు అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు తింటున్నారని చెప్పేసి నేను ఆనియన్స్ వేయట్లేదు, బట్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుంటే పెసరట్టు ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ వేసుకొని రెండు సైడ్లా కాల్చుకున్నట్లయితే మనకి పెసరట్టు ఫుల్ సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. మీరు కూడా మీరు మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఒకసారి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Full సాఫ్టీగా పెసరట్టు అనేది రెడీ అయిపోయింది. ఓకే, ప్లీజ్ ట్రై చేసి మీరు ఎలా ఉందో నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చట్నీ లేదు అంటే పల్లెం దేంతో అయినా కూడా మనము సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే పప్పు చిట్లం పొడి ఉంటే చిట్లం పొడి వాటితో సర్వ్ చేశాను.